ఏదైనా స్వీట్ చేయాలంటే ఖచ్చితంగా నెయ్యి కావాలి, చక్కెర కావాలి, ఆయిల్ కావాలి, పాలు కావాలి, అలాగే మిల్క్ పౌడర్ కూడా కావాలి కదా. ఇవేమీ లేకుండా జస్ట్ 5 అంటే 5 నిమిషాల్లో స్వీట్ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కప్పుతో కానీ లేకపోతే గ్లాస్తో కానీ కొలుచుకొని తీసుకోవాలండి. మరమరాలు తీసుకోవాలి, వీటిని బొరుగులు కూడా అంటారు కదా. ఇప్పుడు వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. కాస్త మెత్తగా ఉన్నట్లయితే మీరు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే బాగా తాజాగా క్రిస్పీగా ఉన్నట్లయితే మీరు ఫ్రై చేయని అవసరం లేదండి. ఒక్కొక్కసారి కాస్త మెత్తగా ఉంటాయి కాబట్టి జస్ట్ ఒక 2-3 నిమిషాల పాటు మనం సిమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఇలాగా వచ్చేంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని చల్లారి పెట్టుకుందాము. ఏ కప్పుతో మనము బొరుగులు తీసుకున్నామో ఆ కప్పుతోనే అరకప్పు ఎండు కొబ్బరి ముక్కలు తీసుకొని మిక్సీ జార్లో తీసుకొని ఇది బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో వేయించుకున్న బొరుగులు కూడా వేసుకొని ఒక పెద్ద టేబుల్ స్పూను పుట్నాలు కూడా వేసుకోవాలి. పుట్నాలు వేయడం వల్ల ఉప్పు దనం అనేది పోతుందండి. బొరుగుల్లో ఉప్పు ఉంటుంది కదా, అది అనేది ఉండకుండా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది కూడా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని 3/4 కప్పు బెల్లం తీసుకొని అరకప్పు నీళ్ళు పోసుకొని బెల్లం కరిగించుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినేటట్లయితే ఒక కప్పు తీసుకోవచ్చండి. స్వీట్ మీడియంగా తినేవాళ్ళు 3/4 కప్పు తీసుకుంటే సరిపోతుంది. బెల్లం కరిగిన తర్వాత ఒక ప్యాన్లోకి ఫిల్టర్ చేసుకొని తీసుకోవాలి. ఇందులో కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో ఉంచుకొని ఎండు కొబ్బరి బొరుగులు మిక్సీ పట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకొని సిమ్లోనే ఉంచుకొని ఇది ఒక 2-3 నిమిషాల పాటు మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో అస్సలు నెయ్యి అవసరం లేదండి. నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా నెయ్యి వేసుకోండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మీరు కావాలంటే సన్నగా కట్ చేసుకున్న బాదం, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. కానీ చాలామంది నెయ్యి తినరు కదా, అలాంటి వాళ్ళు ఇలా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా నెయ్యి వేసేసుకోవచ్చు, ఇంకా డబుల్ టేస్టీగా ఉంటుందండి నెయ్యి వేస్తే. చూడండి, నెయ్యి వేయకుండా కూడా చక్కగా వచ్చింది స్వీటు. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. దీన్ని ఒక బాక్స్లోకి తీసేసుకుందాము. మీరు స్టీల్ బాక్స్లో అయితే వేడిగా ఉండంగానే వేసేసుకోవచ్చండి. ప్లాస్టిక్ అయితే కాస్త చల్లగైన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా ఇలా సెట్ చేసుకోవాలి. బాగా ప్రెస్ చేసుకొని సెట్ చేసి పెట్టుకొని ఒక జస్ట్ 5 నిమిషాలు వదిలేసారనుకోండి, మంచి షేప్లో వస్తుందండి. చూడండి, చక్కగా సెట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాము. మనకి ఏ సైజులో పీసెస్ కావాలో ఆ సైజులో పీసెస్ కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన మోడల్ కట్ చేసుకోవచ్చండి. చూడండి, చాకు కూడా అస్సలు అంటుకోవట్లేదు. మనము ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయకపోయినా కూడా అస్సలు అంటుకోకుండా వస్తుందండి. అలాగే మన ఛానల్లో మరమరాలతో చేసిన గారెలు కూడా ఉన్నాయండి, చాలా టేస్టీగా ఉంటుందండి మసాలా గారెలు. ఒకసారి అవి కూడా ట్రై చేయండి. చూడండి, చూస్తుంటాను ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలి అని ఉంది కదా, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ స్వీట్ చేసి పెట్టారంటే. ఇంత మంచి స్వీట్కి తప్పకుండా ప్లీజ్ ఇప్పుడే లైక్ చేయండి, అలాగే తప్పకుండా కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి.